మహాభారతం అధ్యాయం యాభై నాలుగు. పాండవుల వద్దకు సంజయుణ్ణి రాయబారిగా పంపిన తర్వాత ధృతరాష్ట్రుడికి ఆందోళనకు భయానికి లోనై రాత్రంతా నిద్ర లేకుండా గడిపాడు. విదురుడికి వార్త పంపి రాత్రంతా అతడితో మాట్లాడుతూనే ఉన్నాడు. పాండవుల రాజ్యభాగ్యం వారికి ఇవ్వడమే సరైంది. ఇది చేస్తేనే ఉభయులకు శ్రేయస్కరం. పాండవులను నీ కుమారులను ఒకే రీతిగా చూడు. ఈ సమయంలో సరైన మార్గం ఇదే. ఈ ప్రకారంగా చాలాసేపు విదురుడు ధృతరాష్ట్రునికి వివరించాడు. మరునాటి ఉదయానికి సంజయుడు హస్తినాపురానికి చేరాడు. యుధిష్ఠిరుడు సభలో చెప్పిన విషయాలన్నింటినీ ధృతరాష్ట్రుడికి వివరించాడు. ముఖ్యంగా అర్జునుడు ఏమన్నాడో దుర్యోధనుడు తెలుసుకోవాలి. శ్రీకృష్ణుడు నేను దుర్యోధనుని సపరివారంగా దుంపనాశనం చేస్తాం. దీనిపై ఎలాంటి పొరపాటు పడకు. గాండీవం యుద్ధం కోసం పరి పరి పరితపిస్తుంది. నా అమ్ములి పొదిలోని బాణాలు కూడా తొంగు చూస్తూ తొందర చేస్తున్నాయి. యుద్ధం ఎప్పుడు ఎప్పుడా అని అడుగుతున్నాయి. దుష్ట నక్షత్రాలు మూడుడైన దుర్యోధనుణ్ణి నాతోనూ శ్రీకృష్ణులోనూ యుద్ధానికి ప్రేరేపిస్తున్నాయి. ఇంద్రుడు దేవతలు కూడా మమ్మల్ని జయించలేరు అని అర్జునుడు చెప్పినట్లుగా సంజయుడు సభలో తెలియజేశాడు. శ్రీకృష్ణార్జున ఐక్యబలాన్ని ఎదిరించవద్దని ధృతరాష్ట్రుడికి భీష్ముడు హితవు పలికాడు. పాండవులందరినీ చంపుతానని నీ కుమారుడితో డంబాలు పలికే కర్ణుడు పాండవులో పాండవులతో చిన్న మెత్తు కూడా సరితూగలేదు. కర్ణుడి మాటలు విని నీ కుమారులు నాశనమయ్యే మార్గం పడుతున్నారు. విరటరాజు పట్టణంపై నీ కుమారుడు దండయాత్ర చేసినప్పుడు అర్జునుడితో తరంబడి గర్వభంగం పొందాడు. ఇప్పుడు కర్ణు కర్ణుడు ఏం చేయగలడు? ఏం చేయగలిగాడు? గంధర్వులు నీ కొడుకుని ఎత్తుకుని పోయి ఖైదీని చేయగా ఈ మహాప్రతు మహాప్రతాపుడైన కర్ణుడు ఎక్కడ దాక్కున్నాడు? అప్పుడు అప్పుడు అర్జునుడు కదా గంధర్వులను పారదోలింది అని భీష్ముడు కర్ణుని నిందించి కౌరవులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించాడు. ధృతరాష్ట్రుడు అందుకొని కుటుంబ వృద్ధ పితామహుడు చెప్పిందే మనం అనుసరించదగింది. బుద్ధిమంతులతో సౌఖ్య మార్గంలోనే రాజీ పడటమే ఉత్తమమని చెప్తారు. నేను కూడా అలాగే తలుస్తాను. కానీ నేనేం చేయగలను? ఈ బుద్ధిహీనులు నేను ఎంత నొక్కి చెప్పిన వెనక వారి మార్గానే నడుస్తున్నారు అన్నాడు. ఈ సంభాషణంతా విన్న దుర్యోధన లేచి, తండ్రి, మా క్షేమం గురించి నీవు ఆందోళన చెంది కంపించనక్కర్లేదు.
మేమెంత బలం కలవాళ్ళమో మాకు తెలుసు. యుద్ధంలో మా విజయం నిశ్చయం. ఈ విషయం యుధిష్ఠిరుడికి కూడా తెలుసు. ఎందుకంటే రాజ్యం గురించి ఆశ వదిలి కేవలం ఐదూళ్ళు ఇస్తే చాలని వేడుకుంటున్నాడు. దీన్ని బట్టి చూస్తే అతడు మన పదకొండు అక్షౌహిణుల సైన్య బలం గురించి భయపడినట్లు రూఢి అవుతున్నది. పాండవులు మన పదకొండు అక్షౌహిణులు సైన్యాన్ని ఎలా ఎదుర్కొంటారు? నీవెందుకు మా జయాన్ని శంకిస్తున్నావని తండ్రి ప్రశ్నించాడు. రాకుమారా, మనకి యుద్ధం వద్దు, అర్ధరాజ్యంతో సంతృప్తి చెందుతాం. ఆ రాజ్యాన్ని మనం సక్రమంగా పరిపాలిస్తే చాలు అని ధృతరాష్ట్రుడు అనతోనే దుర్యోధనుడు లేచి, సూది మనం మోపినంత భూభాగాన్ని కూడా పాండవులకి ఇచ్చేది లేదు అని గట్టిగా ప్రకటించి సభ నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత సభ నుంచి అందరూ వెళ్ళిపోయారు. సంజయుడు హస్తినకు తిరిగి వెళ్ళాక పాండవులు సమాలోచనలో పడ్డారు. వాసుదేవ, సంజయుడు ధృతరాష్ట్రుడు వంటి స్వరూపం వంటివాడు. అతడు మన సభలో చెప్పిన మాటల వల్ల ధృతరాష్ట్రుడికి మనం మనసు గ్రహించాను. మనకే భాగం ఇవ్వకుండానే శాంతి చేకూరితే చాలని తలుస్తున్నాడు. సంజయుడు ప్రారంభించిన సంభాషణ బట్టి అమాయకత్వంతో నేను కొంత సంతోషం చెందాను. రాను రాను అతడి మాట వల్ల నేను ఆనందించడానికి కారణం లేదని గ్రహించాను. తర్వాత సంజయుడు ఒక మధ్య మార్గాన్ని సూచించి శాంతి అవసరమని అన్నాడు. మనకు న్యాయంగా హక్కుగల రాజ్యభాగాన్ని వారు ఇవ్వకపోయినా మనం శాంతంగా ఉండటమే మంచిదని మన శాంత స్వభావాన్ని పొ పొగిడాడు. ధృతరాష్ట్రుడు మన పట్ల సవ్యంగా వ్యవహరించడం లేదు. ఉపద్రవం దగ్గర పడుతోంది. మమ్మల్ని రక్షించడానికి నీవు తప్ప మాకెవరూ లేరు. ఐదు గ్రామాలు ఇచ్చినా మేము సంతోషిస్తామని కూడా చెప్పి పంపాను. ఆ దుర్మార్గ కౌరవులు అది కూడా నిరాకరిస్తారు. ఆ నిరాకరణ మేము ఎలా సహిస్తాం? ఈ సందర్భంలో నీవే మాకు ఉపదేశం చెయ్యాలి. ఇప్పుడు మేము చేయలేని పనిని ఏదో ధర్మయుక్తంగా రాజకీయయుక్తంగా మాకు మార్గాన్ని చూపడం నీ నీకు తప్ప ఇతరులకు తెలియదు. దానికి శ్రీకృష్ణుడు అద్దుకుని, మీ ఇరుపక్షాల వారికి శుభం కలిగేలా చేయడానికి నేనే అస్తి నేనే హస్తినాపురం వెళ్ళడాన్ని నిశ్చయించాను. నా సందేశం జయప్రదమైతే సర్వప్రపంచానికి శ్రేయస్సు కలుగుతుందన్నాడు. ఇందుకు యుధిష్ఠిరుడు, కృష్ణ, దయచేసి నువ్వు వెళ్ళకు. ఇప్పుడు నీవు శత్రుస్థానానికి వెళ్ళడం వల్ల మాకేమి మంచి చేకూరుతుంది? పడబుద్ధి గల దుర్యోధనుడు తన చెడు బుద్ధిని వేడుకున్నాడు. ఇటువంటి నీచుల మధ్యకు నీవు వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు. నీ ఆత్మరక్షణను శంకింపగల పరిస్థితిని నిన్ను వెళ్ళనిమ్ము.
కౌరవులు ఏ పని చేయడానికైనా జంకరన్నాడు. శ్రీకృష్ణుడు, ధర్మపుత్ర, దుర్యోధనుడు ఎంత దుర్మార్గుడో నాకు తెలుసు. అయినా శాంతి చేకూర్చడానికి చేయదగిన అన్ని ప్రయత్నాలు చెయ్యాలి. అలా చేయడం వల్ల యుద్ధం తప్పించే మార్గం కోసం మనం ఏ ప్రయత్నం చేయలేదని అపవాదు తప్పుతుంది. మన ప్రయత్నం సఫలం కాదని మనం ఎంత తలసినా చేయాల్సిన ప్రయత్నం ఏమీ మానకూడదు. నా శరీర రక్షణ విషయమై నీవు భయపడవద్దు. శాంతిదూతమైన నా పట్ల కౌరవులు దౌర్జన్యకరంగా ప్రవర్తిస్తే భస్మం చేస్తానన్నాడు. నీవు స సర్వజ్ఞానివి, మా హృదయాలు కౌరవ హృదయాలు తెలిసిన వాడివి. వ్యవహారాన్ని వ్యక్తపరచడంలోనూ ప్రోత్సహించడంలోనూ నిన్ను మించిన వారు మరొకరు లేరు అన్నాడు యుధిష్ఠిరుడు. అవును, మీరెవరెవరూ నాకు తెలుసు. నీ మనసు ధర్మ మార్గమే పడుతుంది. వారి మనస వారి మనసు పగ ఓర్వలేని తలం శత్రుత్వంతో మునిగి ఉంటుంది. నీకు ప్రియమైన మార్గంలోనే నేను కా నేనే కార్యాన్ని సాధించడానికి ప్రయత్నిస్తాను. పర్యవసానం నీకేమీ గొప్ప ఫలితం లేకపోయినా యుద్ధం రాకుండా ప్రయత్నిస్తాను. మంచి శకునాలు తోచడం లేదు, యుద్ధాన్నే సూచిస్తున్నాయి. అయినా శాంతి నెలక శాంతి నెలకొల్పే ప్రయత్నం చేయడం మన కర్తవ్యం కనుక చేయక తప్పదన్నాడు శ్రీకృష్ణుడు. ఇలా పలికిన శ్రీకృష్ణుడు పాండవుల వద్ద సెలవు తీసుకుని రథంపై హస్తినాపురానికి బయలుదేరాడు.